హలో నమస్తే. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ కాంగ్రెస్ నేత అజారుద్దీన్కు మంత్రివర్గంలో స్థానం కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో అజారుద్దీన్ గడిచిన శాసనసభ ఎన్నికల సందర్భంగా జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయిన వాళ్లకు పదవులు ఇవ్వొద్దు అనేది కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఓడిపోయిన చాలామంది సీనియర్లు మంత్రి పదవి ఆశించినప్పటికీ ఓడిపోయిన వాళ్ళకి పదవులు లేవు లాంటి నిబంధన కారణంగా వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మా అజారుద్దీన్కి మాత్రం మంత్రి పదవి దక్కింది అనూహ్యంగా. జూబ్లీహిల్స్లో లక్షకు పైగా మైనార్టీ ఓట్ల ఓటర్లు ఉన్నారు. మైనార్టీ ఓటర్లే జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాన్ని తేల్చబోతున్నారు. సో మైనార్టీ ఓటర్లు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేరు లాంటి వాతావరణం ఉన్న నేపథ్యంలో అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా జూబ్లీహిల్స్లో మైనార్టీ ఓట్లను సాధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించేలా చేయొచ్చు అనేది కాంగ్రెస్ పార్టీ రాజకీయ రాజకీయంగా వేసుకున్న స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ ప్రకారం అజారుద్దీన్కి మంత్రివర్గంలో స్థానం కల్పించారు. సో ఆయనకి స్థానం కల్పించిన తర్వాత ఇమీడియట్గా ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో తిప్పుతున్నారు. సో ఇప్పుడు ఆయనకి అవకాశం కల్పించారు కాబట్టి ఇప్పటివరకు మైనార్టీకి మంత్రి పదవి ఇవ్వలేదు లాంటి విమర్శ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రతిపక్షాలు చేస్తూ ఉన్న నేపథ్యంలో మైనార్టీకి అవకాశం కల్పించాము అని చెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఆ విమర్శకు తిప్పి ఆ విమర్శను తిప్పికొట్టడం, అలాగే మైనార్టీల ఓట్లని గ్రాబ్ చేయడం, మైనార్టీలని ఆకర్షించడం లక్ష్యంగా ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు ఆ అజారుద్దీన్కు శాఖ కేటాయింపు అంశం వివాదంగా మారుతున్నట్లు కనపడుతోంది. సాధారణంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు ఉదయం మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేస్తే ఒక గంటలోనో రెండు గంటలోనో శాఖల కేటాయింపు గతంలో చూసాం. ఆ తర్వాత కనీసం సాయంత్రానికి మంత్రులకు శాఖల కేటాయింపు అనేది చూస్తూ ఉండేవాళ్ళం. కానీ అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణం ప్రమాణ స్వీకారం చేసి మూడు రోజులు గడిచినప్పటికీ ఇప్పటివరకు ఆయనకు శాఖ కేటాయింపు జరగల. ఆయనకు శాఖ కేటాయింపు జరగకపోవడం వెనక రీజన్ ఏంటి అనేది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో ఉన్న చర్చ. ఏంటంట అంటే అజారుద్దీన్ తనకి హోంశాఖ కావాలని పట్టుబడుతున్నారట. గతంలో పదేళ్ల పాటు మహమూద్ అలీ మంత్రిగా పనిచేశారు మైనార్టీ సామాజిక వర్గం నుంచి. ఆయన రెవెన్యూ శాఖ నిర్వహించారు, తర్వాత హోంశాఖను నిర్వహించారు. సో హోంశాఖ లాంటి రెవెన్యూ లాంటి కీలకమైన శాఖలని మైనార్టీలకు గత సర్కారు ఇచ్చింది పదేళ్ల పాటు. సో ఇప్పుడు కాంగ్రెస్ రెండేళ్ళు అసలు మంత్రి పదవి ఇవ్వలేదు. ఇచ్చిన మంత్రి పదవి ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆయనకు హోంశాఖ ఇస్తేనే సరైన ప్రాధాన్యత ఇచ్చినట్లు అవుతుంది అని అజారుద్దీన్ భావిస్తున్నారు. తనకి హోంశాఖ కావాలని ఆయన పట్టుబడుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఆయనకు మైనార్టీ సంక్షేమం లేదా క్రీడాకారుడు కాబట్టి భారత భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఆయనకు క్రీడా శాఖ ఇవ్వచ్చు లాంటి ఇవ్వాలి అనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టు. మైనార్టీ శాఖ మైనార్టీ కాబట్టి, క్రీడాకారుడు కాబట్టి క్రీడా శాఖ, ఈ రెండు శాఖలు లేకపోతే రెండు శాఖలు ఆయనకు ఇవ్వాలనే ఆలోచన ముఖ్యమంత్రి వైపు నుంచి ఉంటే అజారుద్దీన్ మాత్రం లేదు, నాకు హోంశాఖే కావాలని పట్టుబడుతున్నట్టు సమాచారం. అజారుద్దీన్ ఎమ్మెల్సీ తెచ్చుకోవడం వెనుక, ఆయనకి ఎమ్మెల్సీ రావడం వెనుక కూడా రాష్ట్ర నాయకుల కంటే అధిష్టానం వైపు నుంచి ఇనిషియేషన్ ఎక్కువగా ఉంది. ఆయన అధిష్టానానికి సంబంధించిన నాయకుల్ని కలిసి అక్కడ ఒత్తిడి తెచ్చి అక్కడ వాళ్ళని కన్విన్స్ చేసి ఎమ్మెల్సీ తెచ్చుకున్నారు. సరే, ఆ ఎంపీ ఎమ్మెల్సీ ఇప్పుడు త్రిశంకు స్వర్గంలో ఉంది, ఇంకా ఆయన ఎమ్మెల్సీనా కాదా ఎవరికి తెలియదు. అలాగే మంత్రి పదవిని కూడా ఇక్కడ స్థానిక నాయకత్వం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే గెలుస్తుంది అని రిపోర్ట్ ఇచ్చిన దానికంటే ఢిల్లీ వైపు నుంచే మనం మైనారిటీకి మంత్రి పదవి ఇవ్వకపోతే ఎలా, మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయంట కదా, మైనారిటీ మంత్రివర్గంలోకి తీసుకోవాల్సిందేనని ఢిల్లీ నాయకులు చెబితే ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకున్నట్లు సమాచారం. అది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన చాయిస్, ముఖ్యమంత్రికి సంబంధించిన చాయిస్ కాకుండా కేంద్ర నాయకత్వానికి సంబంధించిన చాయిస్గా అజారుద్దీన్ని మంత్రివర్గంలోకి తీసుకోవడం చూసాం. సో ఇప్పుడు ఎమ్మెల్సీని ఎలాగైతే ఢిల్లీ నుంచి తెచ్చుకున్నానో, మంత్రి పదవిని ఎలాగైతే ఢిల్లీ నుంచి తెచ్చుకున్నానో, శాఖను కూడా ఢిల్లీ నుంచే కేటాయించేలా చేసుకుంటాను, హోంశాఖను తీసుకుంటాను, హోంశాఖ ఇస్తే మాత్రమే ప్రజల దగ్గర మాత్రమే తీసుకుంటాను, వేరే శాఖలు నేను తీసుకోను అనేది azharuddin అభిమతంగా ఉంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కొత్త చిక్కు ఏంటంటే, మంత్రి పదవి ఇచ్చాం మైనారిటీకి అని చెప్పుకోవడం ఓకే, ఏ మంత్రి ఇచ్చావంటే చెప్పుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఇంకో నాలుగైదు రోజులు ఎలక్షన్ క్యాంపెయిన్ ఉంటుంది. ఈ నాలుగైదు రోజుల్లో azharuddin ఏ శాఖ మంత్రి అని చెప్పలేని పరిస్థితి కదా. మంత్రి అంతే, ఏ మంత్రి? azharuddin హోంశాఖ అడుగుతున్నాడు, ముఖ్యమంత్రి ఏమో హోంశాఖ ఇవ్వని అంటున్నాడు. ఈ చర్చ కూడా జనాల్లోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీకి ఇంకా నష్టం. నిజానికి అజారుద్దీన్కి మంత్రి పదవికి ఇవ్వడం వల్ల ఏదో లాభం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ అంచనా వేసింది. ఎంత లాభం జరుగుతుందో తెలియదు కానీ శాఖ కేటాయింపు వివాదంగా మారితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. మా వాళ్ళకి మంచి చేశారు అని జనాలు ఓట్లు వేస్తారో లేదో కానీ మా వాళ్ళకి అన్యాయం చేస్తారు చేశారు అంటే మాత్రం ఒక్కటవుతారు. అది రాజకీయంగా నష్టం అవుతుంది. కాబట్టి ఈ వివాదాన్ని ముఖ్యమంత్రి ఎలా పరిష్కరిస్తారో చూడాలి. ముఖ్యమంత్రి పరిష్కరిస్తారా, ఢిల్లీ వాళ్ళే ఇనిషియేట్ చేస్తారా, ఢిల్లీ వాళ్ళే ఇన్సిస్ట్ చేస్తారా హోంశాఖను ఇవ్వండి అజారుద్దీన్కి అనేది చూడాలి. ప్రస్తుతం ముఖ్యమంత్రి దగ్గర హోంశాఖ అలాగే ఉంది, విద్యాశాఖ అలాగే ఉంది, మున్సిపల్ శాఖ అలాగే ఉంది, కమర్షియల్ ట్యాక్స్ అలాగే ఉంది. సో కీలకమైన శాఖలన్నీ ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి. ఈ శాఖలన్నీ ముఖ్యమంత్రి దగ్గర ఉన్న నేపథ్యంలో హోంశాఖ కాకపోతే విద్యాశాఖ, మున్సిపల్ శాఖ azharuddin అడిగితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి మాత్రం హోంశాఖ అయినా ఇస్తాను కానీ అవి రెండు మాత్రం ఇస్తాను అని చెప్పే పరిస్థితి ఉండదు ఇప్పుడున్న పరిస్థితిలో. మున్సిపల్ మున్సిపల్ శాఖను ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి వదులుకోవడానికి సిద్ధంగా లేరు. విద్యాశాఖను కూడా ఆయన వేరే వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా లేరు అనేది కాంగ్రెస్ సర్కిల్స్లో వినపడుతున్నమాట. కాబట్టి ఆయనకి హోంశాఖ దక్కుతుందా, మైనార్టీ క్రీడా శాఖలకే పరిమితం అవుతారో చూడాలి. ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది. మైనార్టీ క్రీడా సంక్షేమం ఇవ్వాలంటే కూడా ఆ రెండు శాఖలు ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చున్నారు. నాకు తెలిసి వాకిటి శ్రీహరి శ్రీహరి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ మైనార్టీ క్రీడా శాఖల్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు అజారుద్దీన్కి ఆ శాఖలు ఇవ్వాలంటే వాళ్ళ దగ్గర నుంచి తీసి ఆ శాఖలు ఇవ్వాలి, అప్పుడు వాళ్ళకైనా వేరే శాఖలు ఇవ్వాల్సి ఉంటుంది. సో అజారుద్దీన్కి శాఖల కేటాయింపు అంశం కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త తలనొప్పిగానే కనపడుతోంది.